Praja Pilupu news కి స్వాగతం. సర్పంచ్ పదవికి కాంగ్రెస్ అభ్యర్థి ఎల్లగోని విక్రమ్ గౌడ్ నామినేషన్ దాఖలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ వేగంగా సాగుతున్న నేపథ్యంలో నందిగామ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎల్లగోని విక్రమ్ గౌడ్ సర్పంచ్ పదవికి తన రెండవ నామినేషన్ పత్రాలను శనివారం దాఖలు చేశారు. ఎన్నికల నిబంధనలు, విధి విధానాల ప్రకారం అన్ని పత్రాలను రిటర్నింగ్ అధికారులకు సమర్పించారు. విక్రమ్ గౌడ్ కు గ్రామస్తులు, కాంగ్రెస్ నేతలు భారీగా హాజరై మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాభివృద్ధి, పారదర్శక పరిపాలన లక్ష్యంగా తనను అవకాశం ఇస్తే గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తామని విక్రమ్ గౌడ్ ఈ సందర్భంలో తెలిపారు.
మిత్రులకు నమస్కారాలు. నాది నందిగామ గ్రామం. నా పేరు ఎల్లగొండ విక్రమ్ గౌడ్. ఈరోజు నామినేషన్ వేయడానికి వచ్చాను. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆ, పార్టీలో కాంగ్రెస్ శ్రీనివాస్ గారి నాయకత్వంలో మరియు మా నందిగామ గ్రామ మాజీ సర్పంచ్ శివానందం గారి నాయకత్వంలో నేను నామినేషన్ చేసినాను. నాకు ప్రజల ఆశీర్వాదం మంచిగా ఉందని భావిస్తున్నాను. నాకు ఈరోజు నామినేషన్ నామినేషన్ చేసిన ఆనందం కంటే అన్న ప్రొవిన్షియల్ ఇన్ఛార్జ్ కాంటే శ్రీనివాస్ గౌడ్ అన్నగారు ఒక కార్యకర్త కోసం వచ్చి అక్కడ నుంచి అంబేద్కర్ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ఇక్కడ వరకు ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటా మా కోసం కార్యకర్త కోసం వచ్చినందుకు చాలా సంతోషంగా, చెప్పలేని విధంగా ఎన్నో ఎన్నో ఆనందం. ఆనందం ఎంతో ఆనందంగా ఉందని మీ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను.